గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ బేబీ నువ్వే చెప్పు సృజన తిన్నావారా చెప్పాలి తినేందు లేదు వీడు పెట్టింది లేదు ఏమైంది రాబ్లం ఏంటి చెప్పు నన్ను వదిలిస్తున్నావారా వారిని లోకంలో ఎవడు ఖాళీగా లేడ్రా అనుకోకుండా నాకు మల్లయ్య కనిపించాడు మీరు నేనే బాబు నేనే మల్లయ్యని దురదృష్టవంతురాలు నందిని తండ్రిని బాబు మల్లయ్య ఏమైంది ఏమైంది మల్లయ్య ఎందుకేడుస్తున్నావు నందికి ఏమైంది శివ ఎలా ఉన్నాడు ఇంకెక్కడ నందిని ఇంకెక్కడ శివ ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక ఇద్దరు వెళ్ళిపోయారు బాబు ఇద్దరిని చంపేశారు బాబు ఏం మాట్లాడుతున్నావు మల్లయ్య అవును బాబు మన ఊరు రైతులకు ఎంత మేలు చేస్తున్నారమ్మా పాత పద్ధతులన్నీ సులకనగా చూసాం కానీ అదే పాత పద్ధతులతో ఎక్కువ దిగుబడి వచ్చేలా చేశారు మీ చదువుకు ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులను జోడించి ఊరి పంటల్లో చాలా మార్పులు చేశారు నాలాగే అందరూ పాటిస్తే రైతు కష్టాలే ఉండవు శివ ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతులతో రైతులకు చాలా మేలు చేస్తున్నారు ఈ ఊరినే మార్చేస్తున్నారు ఊర్లో రైతులందరూ ఎండిన పొలాలతో బాధగా ఉండేవారు కానీ ఇప్పుడు పచ్చటి పొలాలతో ఈ ఊరిని అలంకరించినట్టుగా ఉంది ఇంత చిన్న వయసులోనే ఇక్కడి వ్యవసాయ వ్యవస్థలో ఇంతటి మార్పు తీసుకొచ్చినటువంటి నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను ఈ పంచాయతీ ఈ పంచాయతీ రైతులు మీ మేల్ను ఎప్పటికీ మర్చిపోలేరు అలా అనకండి ఈ ఊరిలో పుట్టి ఈ పొలంలో పండిన మెతుకులు తిన్నందుకు రుణం తీర్చుకోవాలి కదయ్యా అయ్యా దండాలయ్యా మంచి కూతురిని కన్నవరా తల్లి లేని పిల్లయినా ఈ పల్లెకే తల్లయ్యింది అంతా మీదయ్యా అమ్మ గంగమ్మ తల్లి ఎప్పుడు ఈ ఆకులు పొలాలేనా నా గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా ఇంతకన్నా ఇంకెలా చెప్పాలిరా మా కూడా సచ్చినోడా కూర్చో నా పైన ఏమన్నా దృష్టి పెట్టేది ఉందా లేదా దృష్టి పెట్టి చాలాసేపు అయింది వెళ్ళడానికి ఏ డ్రాప్ ఉందో మరి లేదంటావా లేదంటే లేదు ఉందంటే ఉంది లేదు లాక్ చేసుకో లాక్ చేస్తా ఎందుకు పరిదగించావే కులం తక్కువ కోళ్ళ వేసుకునేదయ్యా నీలే దాన్ని ఉజి కలిపినట్టు ఉండారు కొనంత కు నా ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని గుళంలో నీకన్నా తక్కువడమే కానీ గుణంలో నీకన్నా గొప్పోడమే అంత గొప్ప కొనం ఉండేదైతే మావాని ఎందుకు కోళ్ళలో వేసుకుంది నీవాడే మా పిల్లన కాయలు తిరిగాడు ఇల్లు పెంచుకోడానికి సాధం ఊరి మీద వదిలేసిన మళ్ళీ మాట్లాడుతున్నావు ఇదిగో రామిగా మాటలు జాగ్రత్తగా రాని ఏందిరా జాగ్రత్త నువ్వు మాట్లాడి నన్నట్టున్నావు ఇందులో మీవాడు తప్పు ఉంది ఒరే మల్లిగా మావాడికి తప్పే ఉంటే నా తల తీసుకుంటా అంతేగాని మీ పిల్లల తప్పుడు పనులు చేసే వాళ్ళం కాదు మాది మర్యాద ఉన్న కుటుంబం అంటే మాకు మర్యాద తెలీదా మేము గౌరవం పెరుగుతుందా ఏందిరా రేగి తెగిపోతాయి తెపోతాయి ఇది పంచాయితీ సరిపోయింది లేకపోతే మీ కుటుంబ వాళ్ళందరూ ఒకటైతే మా కుటుంబ ఒకటైతాం ఊర్లో ఉండేది మీరు మేము తేల్చుకుందాం మాట్లాడ పెట్టుకుంటే మీ కుడిచెల్ని తగలెట్టేస్తాం ఆ మీరేనా తగలెట్టేది మాకు శాంత కదా నేను తెలుసుకుంటే మిమ్మల్ని సంపేసి మీ ఇళ్ళని కూలగొట్టి అదే మాకు కూలీ పని అనుకుంటాం ఏం చేస్తారరా మీరు కూరేనా కొడకల్లారా వెళ్ళిగా జేయ్ ఏందిరా ముందుకొస్తున్నారు అమ్మయ్యా వెళ్ళిగా ఆపండి రే రామ్గా రే మలిగా ఇప్పుడు ఏమంటారురా ఆ మలిగి ఆడపిల్లలు మేము చేసుకోమయ్యా వారి కులం వేరు మా కులం వేరు నువ్వేమంటావురా మలిగ మాకు కూడా ఇష్టం లేదయ్యా చూడు శివా చూడమ్మా నందిని మీ ప్రేమ వ్యవహారం వల్ల ఊరు ఊరే తగలబడేటట్టుంది అలా జరగడానికి ఒక సర్పంచ్ గా నేను ఒప్పుకోను ఇది ఇంతటితో సద్దుమణగాలంటే మీరు పెద్ద మనసు చేసుకుని మీ ప్రేమను చంపుకొని ఊరిని ఒకటిగా ఉండేటట్టు చూడండి ఇద్దరు కలిసి మన ఊరి పంటలను బాగు చేయాలనుకున్నారు ఇప్పుడు ఇద్దరు విడిపోయి మన ఊరిని ఒకటిగా చేయండి మీరు చదువుకున్న పిల్లలు అర్థం చేసుకుంటారు ఇక అయ్యగారు చెప్పిన మాట కట్టుబడి ఉండో రామ్మా నందిని నన్ను వదిలి ఉండగలవా అది నా వల్ల కాదు మన ఊర్లో ఉండే కలిసి ఉండాలి టైం లేదు వెళ్దాం కదా శవన్ చంద్రుడి లెటర్ ఉందయ్యా నందిని కిరాతకంగా రేప్ చేశా రే మల్లిగా ఏం ఒరే చూడు ఒక మాట చెప్తాను ఏమనుకోకు పోయిన దుఃఖంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియట్లేదు ఈ స్థితిలో నువ్వు పనిచేయడం అంత మంచిది కాదు అయ్యా ఏ మరపాటుగా పనిచేస్తే వ్యవసాయంలో పొట్టపోసే పనిముట్లే ప్రాణాలు తీస్తాయి నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడమే మంచిది ఇదిగో ఈ డబ్బులు కూలి డబ్బు జాలితో ఇస్తున్నారా మలిగ పాపం కూతుర్లేని మల్లయ్య ఎట్ట బతుడో ఏమో అవునే ఆ శివగాడు పట్నంలోని స్నేహితుల్ని నమ్మి మల్లయ్య కూతురు గొంతు కోసాడు నా బిడ్డ నాకు కాకుండా చేసి దీనికంతటికి కారణం ఆ శివగాడి స్నేహితులే నా కూతిని చంపారన్న పగతో మిమ్మల్ని చంపాలని పొలంలో వస్తుంటే చావు బతుకుల మధ్య శివ పడున్నాడు బాబు ఎంత మోసం చేసవరా నిన్ను నమ్మి వచ్చినందుకు నా బిడ్డను నువ్వు నీ స్నేహితులు నాశనం చేశారు కదరా నువ్వు ఈ పాటికి అనుకున్నాను నిన్ను నేను చంపుతారా మలయ నీ బిడ్డను చంపింది ఏం కాదు మల్లయ నువ్వు కాక ఇంకెవర్రా నీతోనే వచ్చింది కాది అవును మల్లయ్య మేమిద్దరం సిటీకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం నన్ను రామ్ మనకి క్షమిస్తాడంటావా ఏమయ్యా పిఎస్ లంకేష్ని ను బానే కాకబడుతున్నావు వాళ్ళు ఆయన రిటైర్డ్ అయినాక ఆ సర్పంచ్ పదవి ఎందే కదా తగులుకుంటే అతుక్కొని ఉంటదని లంకేష్ ఓసారి అటు చూడు శివానందిని ఉన్నట్టున్నారే ఈ టైంలో వీళ్ళు ఇక్కడేంటి ఏం కాదులే శివ రామ్ మనల్ని క్షమిస్తాడు వాడు మనల్ని చూస్తేనే కరిగిపోతాడు

దీని మీద ఎప్పటి నుంచో మోజు ఉంది కానీ ఊర్లో వల్ల దీన్ని వదిలేసా ఏం చిక్కావే ప్లీజ్ అన్నా

బాగా మనకు ఛాన్స్ ఇస్తాడు అంటావా వేణుకులా ఉన్నావు నీకు మేము కూడా అదేమన్నా నా అత్త కుతుర కాబోయే పెళ్ళామా మీలో సత్తా ఉంటే కానివ్వండి

ఏమయ్యా ఏమయా ఏ ఉంది పిఎస్ అరేబియన్ గుర్రం లాగా భలే ఉంది ఏంటి అప్పుడే వచ్చేసావు బ్యాటరీ డౌన్ అయిందా లేక బాడీ అయ్యే బోర్కి నా బ్యాటరీ డౌన్ కావడం కాదయ్యా నువ్వు చేసిన భీభోత్సవానికి దాని ఊపిరి ఎప్పుడు ఆగిపోయింది ఊపిరి ఆగిపోయిందా అవును మరి ఊరికే వదిలేసావా దాని ఊపిరి ఆగిపోయిందని ఊరికే వదిలేస్తానా చచ్చా కూడా ఏంటి చచ్చిందా మరి ఇప్పుడు ఎలా ఉంటే మనకే ప్రమాదం